రాష్ట్రంలో నిన్న ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధం పేరుతోటి 4 సభలు నిర్వహించి రాష్ట్రం నలుదిక్కులుగా 4 సభలు నిర్వహించి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న ఆదరణకు 4 దిక్కులు కూడా పెక్కటిల్లే విధంగా తరలి వచ్చిన అశేష ప్రజానికం వైఎస్ జగన్ వెంట నిలిచిన తర్వాత మరలా ప్రతి పార్లమెంటు పరిధిలో ఒక మేమంతా సిద్ధమనేటువంటి యాత్రకు పిలుపునిచ్చి దరిదాపు రాయలసీమ ప్రాంతం మొత్తం పూర్తి చేసుకొని కోస్తా ఆంధ్రాలోని దక్షిణ కోస్తా ఆంధ్ర కూడా పూర్తయిపోయిన తర్వాత నిన్న మరి మధ్య కోస్తా ఆంధ్రాలో కృష్ణా జిల్లాలోకి అడుగు పెడుతుంటే కృష్ణానది పైన ఎక్కడ ఉన్నటువంటి ప్రజాభిమానం మొత్తం ఉప్పొంగి వేలాదిగా లక్షలాదిగా జనాలు స్వచ్ఛందంగా తరలివచ్చి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మేమంతా సిద్ధం యాత్రకు మరి వాళ్ళంతా సంఘీభావాన్ని ప్రకటించి వెల్లువలాగా తరలి వచ్చిన అశేష ప్రజానికం మొత్తం ఆయన వెంట నడుస్తుంటే మరి దిక్కులు పిక్కటిల్లేలాగా నినదిస్తుంటే చేష్టలుడిగినటువంటి ఈ దుర్మార్గపు దుష్ట చతుష్టయంలాగా తయారైనటువంటి ప్రతిపక్షంలోని కొందరి నాయకుల ప్రోద్బలంతో మరి అశేష ప్రజానికాన్ని మద్దతును కూడగొట్టినటువంటి ప్రియతమ నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద మరి నిన్న రాత్రి 7:30 గంటల సమయంలో మరి దుండగులు ఒక దుశ్చర్యకు పాల్పడుతూ ఆయన మీద రాళ్లతో కొట్టి గాయపరిచారు. మీరు చేసిన గాయం ఈ రాష్ట్ర ప్రజల హృదయాలకు తగిలినది. దానికి ఖచ్చితంగా మూల్యం చెల్లించుకునే దానికి మీరు సిద్ధంగా ఉండాలి. మీరు భౌతికంగా ఆయన్ను దెబ్బతీయొచ్చేమో కానీ మానసికంగా తండ్రి చనిపోయిన తర్వాత ప్రజలకిచ్చిన వాగ్దానం కోసం నేనున్నాను అని చెప్పి 16 నెలల 20 రోజులు మీరు జైలు పాలు చేసిన మొక్కబోని దీక్షతో ఎక్కడ కూడా అతని దృఢ సంకల్పాన్ని కించెత్తు కూడా తగ్గించలేకపోయారు. అంతటి ప్రజా ఆదరణను కలుగున్నటువంటి నేతను ఈరోజు మరొక్కసారి భౌతికంగా దాడి చేసి మీ యొక్క పిరికి పందల చర్యను చాటుకున్నారు. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద జరిగిన దాడిని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. చాలా ప్రజాస్వామ్యంలో ఇటువంటి దుశ్చర్యలను ఏ వ్యక్తి కూడా ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. మరి ఆయన 5 సంవత్సరాలు పరిపాలన పూర్తి చేసుకున్న తర్వాత ప్రజలకు ఇచ్చినటువంటి అనేక వాగ్దానాలు 99% పూర్తి చేసి ఆ రోజు నేను విన్నాను, నేను ఉన్నానని చెప్పాడు. ఈ రోజు నా వల్ల మీకు మేలు జరిగిందంటేనే ఓటేయమని అర్థిస్తూ ప్రజల ముంగిటికి వెళుతూ వారు వారికి సంబంధించినటువంటి మరి కార్యక్రమాలను ప్రజలకు తీసుకెళ్తుంటే ఓర్వలేనటువంటి మీరు మరి నలుగురితో జతకట్టి వచ్చినా మీకు ఎక్కడా కూడా ప్రజా ఆదరణ దక్కలేదన్న ఉద్దేశంతో మా నేత మీద ఈ విధంగా అక్కసు వెళ్ళగక్కుతూ దాడి చేయటం ఇది ఖచ్చితంగా పిరికి పందుల చర్య. ఈ చర్యను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి udayagiri నియోజకవర్గ వరికుంటపాడు మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాదులందరూ కూడా ఈ రోజు ఇక్కడ చేరి నిరసన తెలియపరుస్తున్నాం. దాడి చేసిన దుండగులను, దాడి చేసిన దుండగులను, పిరికి పందల చర్య, పిరికి పందల చర్య, దాడి చేసిన దుండగులను, దాడి చేసిన దుండగులను, పిరికి పందల చర్య. వర్ధిల్లాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.